Hi, welcome back to our channel.
Happy new year friends.
Happy new year, wish happy new year అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ మన సబ్స్క్రైబర్లకి అందరికీ.
Happy new year.
Happy new year friends.
Happy new year friends.
ఎప్పుడు నిద్ర తెచ్చాడు సుజయ్.
నువ్వు కూడా నిద్రపోయిన లెక్కనే ఉండాలి.
నువ్వైతే మేలుకొని ఉండవు పొద్దుముకులు.
నేను మేల్కొనే ఉన్నాను అబ్బా.
Yes, నేను వన్కేమో కట్ చేస్తారేమో అనుకున్నా.
నువ్వైతే ఇంకా పొద్దున వరకు మేలుకుంటుంది బహుశా. ఓకే బా, కేక్ తెచ్చినా ఇదా చూడాలి ఇదా. ఆ కేక్ కట్ చేయరు నాన్న, కేక్ కట్ చేయరు.
లేట్ అయింది ఫ్రెండ్స్.
ఇక ఏం లేట్ అయింది, టైం అయింది అంతే.
దాన్ని పట్టుకున్నా సుజయ్.
ఇంకా
కరెక్ట్ టైం.
నేను నన్ను నన్ను కూడా పట్టుకునేయరేం బా, నన్ను కూడా పట్టుకునేయాలే వీళ్ళు.
Wish you happy new year.
నువ్వు పట్టుకోవట్లే మరా?
లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తున్నట్టుంది కదా మన వీడియోలో కూడా అంతే. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకున్నాం అనమాట. అట్లా కేక్ కట్ చేసి తినరు.
మా
మీకు కూడా ఫ్రెండ్స్. పడే నేను తినడానికి రెడీగా ఉన్నా పటే.
ఎలా బుర్ర పెట్టిన ఒకసారి. మామూలుగా జనవరి ఫస్ట్ కేకులు పెద్దగా ఉండవు, అంటే సైజు కాదు రుచి అట్లనే ఉంది కదా.
పెట్టుకొని ఉండవేమిరా, ఏదో యుద్ధం చేసేటోళ్ళక.
సన్నగా అయినా పెద్ద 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 ముక్కలు ఏమి అల్లరే ఎక్కున్నారు ఎవరు. టైం కాలేనా?
నాకు పెట్టరా ఎవరు, నేనే తినాలా?
పెడితే పెట్టరా తాగుతుందా?
పన్నెండు గంటలకే కేక్ కట్ చేసేది
అయ్యో నీకు మంచితో ఏం పని?
మంత కదా
బయట పటాకులు కాలుతున్నాయి పో.
మరి వర్షాలు కదా.
కొంచెమే తిను.
Happy new year two thousand twenty six
ఏదో కొంచెమే తిను, ఏమో అంతరాన.
పట్టను
జబ్బులు
కొంచెం నోరైతే ఎంతో తెస్తున్నారు నాయన. కట్ నువ్వైతే మొత్తం తింటున్నావు. ఓకే బా,
తినేసేయి.
సింపుల్గా అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వచ్చేసాం మనం. సంవత్సర సంవత్సరాలు బుగనే అయిపోతున్నాయి తెలుసా.
ప్లేట్ తీసుకురా పానాన్ని కడుక్కుంటా.
పోయిన సంవత్సరం ఎట్ అయిపోయిందో తెలియదు, ఈ సంవత్సరం కూడా అయిపోయింది. మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వచ్చినాం. మా సుచ్చయ్య అప్పుడు ఆయాల నిద్రపోతున్నాడు, ఇవాళ నిద్రపోతున్నాడు, అంతకుముందు కూడా నిద్రపోతున్నాడు. అంతకుముందు అంటే two thousand twenty four twenty five నిద్రపోతున్నాడు.
ఇదొకరా
ఇప్పుడు ట్వంటీ సిక్స్ వచ్చినా కూడా నిద్రపోతున్నాడు, ట్వంటీ సెవెన్ కూడా నిద్రపోతున్నాడు కదరా. మాట్లాడలేడు సుచయ్య. ఎందుకంటే ఏమబ్బా మనం అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మంచిగా ఉందాం అనుకుంటున్నాం. మంచిగా అంటే ఎట్లా బాగున్నాడు కాదు, కొంచెం బాగుపడాలని అనుకున్నా. Maybe two thousand twenty ఫైవ్లో డిసెంబర్లో లా లాస్ట్ పది రోజుల నుంచి కొంచెం బాగున్నాం, అంటే మంచి రోజులు వచ్చాయి అనిపించింది.
happy new year చెప్పించేసాను. నిద్ర వస్తుందా?
ఇప్పుడు నుంచి ఎట్లుంటాయో తెలియదు. సో ఒక టార్గెట్తో అయితే ఉందా, కొత్తగా కనిపిస్తున్నా కదా నేను. నిజం కొత్త కూడా మేల్కొంటలే, కానీ నేను నిద్రపోయినా అని చెప్తుంది. ఏం లేదబ్బా, మొత్తానికైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎవరితో గొడవలు లేకుండా, ఎవరితో గొడవ పడకుండా,
నువ్వు రోజు పడతావులే.
ఊకెందుకు చెప్తావు?
మందితోనే ఇంట్లో వాళ్ళతో గొడవ అవుతామబ్బా, ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకోకపోతే మళ్ళా
ఒక యాభై సార్లు యాభై సార్లు కూడా పడతావు.
అంటే నీ గురించి చెప్పకూడదులే, ఇంకా చెప్తే చచ్చిపోతారు ఇక్కడ జనాలు కూడా. మందు తెచ్చుకొని మందు కూడా వేసుకోరు నోట్లోకి. కాళ్ళు నచ్చడా ఇంక నీ మాత్రం ఫోన్ ఎత్తుకుంటున్నావు, చాటింగ్ చేస్తున్నావేమో.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి కదా
చెప్పే మాట్లాడు, ఎంతసేపు మాట్లాడతారు?
చిన్నది తీసుకో, డబ్బులు చేస్తుంది.
నేను చెప్పని పట్టు కరెక్ట్ చేయనాయదు మాట్లాడినా మంచికి చెప్పరి.
ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం అందరికీ.
కొత్తది
అంతే ఫ్రెండ్స్.
మాట్లాడబో మీ ఫ్రెండ్స్కి అందరికి చెప్పు.
Happy new year friends, happy new year friends.
Happy new year friends. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తింటాం ఫ్రెండ్స్ కేకు.
ఒక నిమిషం.
ఇది హ్యాపీ న్యూ ఇయర్ అయినా?
ఇంకా సర్లే బా, వీళ్ళు ఎవరకు ఇంట్రెస్ట్ లేదు యూట్యూబ్లో. నేనేమనుకున్నా అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో యూట్యూబ్ ఛానల్ లేపుదాం అనుకునే పేజీ అది చెప్దాం అనుకుంటున్నా, ఏందో గుర్తు రాకుంది అనుకుంటున్నా, ఇప్పుడే వస్తుంది గుర్తు. లేపుదామంటే ఏం లేలే,
ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ గ్రీటింగ్ కార్డ్స్ చేసిన.
నువ్వు ప్రపంచం చూపించిందిరా, ఇంకా వెనక్కి పోరా బాబు. ఏం లేదు, లేపుదాం అనుకుంటున్నా అంటే మనం పద్ధతికి లేపితే లేదు, మనం కూడా దిగుదాం అనుకుంటున్నాం ఇంకా కాంట్రవర్సల్కు. అంటే కాంట్రవర్సల్ కంటే అందులో మళ్ళీ మంచిగా చెప్తాం అట్లా, కాకపోతే టాపిక్ కాంట్రవర్సల్ ఉండాలి. అలాంటిది చేద్దాం అనుకున్నా, చూద్దాం, సపోర్ట్ చేయండి మీరు.
Same to you Ramya.
రేపు నుంచి మొదలు పెడతా సరేనా. ఈ వీడియో ఇంతే. ఈ సంవత్సరానికి మనం గుడ్ బై చెప్పి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇప్పటి నుంచి అందరితో మంచిగా ఉందాం, ఎవరితో గొడవ పెట్టకుండా ఉందాం, మనం కష్టపడదాం, అందరినీ కష్టపెడదాం. వాళ్ళు కూడా కష్టపడితే వాళ్ళు కూడా బాగుపడతారు కాబట్టి ముఖ్యంగా సుచయ్ భవిష్య బాగా చదువుకోవాలా ఈ సంవత్సరం. ట్యూషన్కి బంద్ పెట్టొద్దు, స్కూల్కు బంద్ పెట్టొద్దు, అర్థమైందా? ఎప్పుడు చదువుకోవాలి, టాప్లో రావాలి ఈ సంవత్సరం మీరు, సరేనా?
Wish you happy new year అబ్బా.
ఇంకా ఆమె మన మహం కూడా చూస్తట్లేదు, పెద్ద హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుంది అందరికీ. ఈడ చెప్తే అయిపోయా అందరు చూస్తారు అంతే కదా. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
జై హింద్. జై హింద్.